కాంగ్రెస్ పార్టీ ఆవిర్భావం సందర్భంగా మండల పార్టీ అధ్యక్షులు మండల కేంద్రంలో జెండా ఆవిష్కరణ చేయడం జరిగింది. మహాత్మా గాంధీ జాతీయ ఉపాధి హామీ పథకంలో గాంధీజీ పేరు తొలగించినందుకు నిరసనగా కార్యక్రమం చేపట్టడం జరిగింది. ఈ సందర్భంగా మండల అధ్యక్షులు సీనియర్ నాయకులు మాట్లాడుతూ దేశ చరిత్రలో కాంగ్రెస్ పార్టీ ప్రజాస్వామ్యంలో మైలురాయి. భారతదేశ ప్రజాస్వామ్య వ్యవస్థ రూపకల్పనలో కాంగ్రెస్ పార్టీ పాత్ర అత్యంత కీలకం. స్వాతంత్ర పోరాటం నుంచి ఇప్పటి వరకు దేశాన్ని ముందుకు నడిపించిన అనేక చారిత్రక నిర్ణయాలు కాంగ్రెస్ ప్రభుత్వాల కాలంలోనే జరిగాయి. భారత రాజ్యాంగం, సార్వత్రిక ఓటు హక్కు, సెక్యులరిజం, ఫెడరలిజం వంటి ప్రజాస్వామ్య మూల స్తంభాలను బలపరిచిన ఘనత కాంగ్రెస్కే దక్కుతుందని పేర్కొంది. పేదలు, రైతులు, కార్మికులు, విద్యార్థుల కోసం తీసుకొచ్చిన చట్టాలు, భూ సంస్కరణలు, ఉపాధి హామీ, ఆహార భద్రత చట్టం, విద్యా హక్కు చట్టం వంటి కార్యక్రమాలను ఎన్నో ప్రవేశపెట్టిందన్నారు. ప్రజాస్వామ్యాన్ని బలహీనపరిచే ప్రయత్నాలు జరుగుతున్న నేటి పరిస్థితుల్లో కాంగ్రెస్ ఆలోచన విధానం ఇప్పటికే ప్రాసంగికమే అన్న అభిప్రాయం వ్యక్తం చేస్తున్నాం. దేశ ఐక్యత, సామాజిక న్యాయం, ప్రజాస్వామ్య విలువలను కాపాడాలంటే కాంగ్రెస్ పాత్ర అనివార్యమని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో నాయకులు తదితరులు పాల్గొన్నారు.
కాంగ్రెస్ పార్టీ నూట నలభై ఒకటవ ఆవిర్భావ దినోత్సవాన్ని వీణవంక మండల కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించడం జరిగింది. ఈ యొక్క కాంగ్రెస్ పార్టీ పేదలకు, కాంగ్రెస్ పార్టీ ద్వారానే పేదలకు న్యాయం జరుగుతుంది అని ఒక గతంలో ఎన్నో సంక్షేమ పథకాలు కూడా ప్రవేశపెట్టినటువంటి కాంగ్రెస్ పార్టీ ప్రజలు రాబోయే రోజులలో కూడా ఆదరించి రాహుల్ గాంధీని ప్రధాని చేసేంత వరకు కూడా ఈ యొక్క ప్రజలందరూ కూడా కాంగ్రెస్ పార్టీకి ఓటేసి గెలిపిస్తారని ఆశ.
వీణవంక మండల కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో మండల కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో కాంగ్రెస్ పార్టీ ఆవిర్భావ దినోత్సవ వేడుకలు మండల పార్టీ అధ్యక్షులు, సీనియర్ నాయకులు, సర్పంచులు, గ్రామ శాఖ అధ్యక్షులు అందరి ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించుకోవడం జరిగింది. మరీ ముఖ్యంగా దేశంలో కాంగ్రెస్ పార్టీ నుంచే ఇప్పుడున్నటువంటి నాయకులు, వివిధ పార్టీల నుండి నాయకులు ఓనమాలు నేర్చుకొని వాళ్ళు పార్టీలు స్థాపించి ఇవాళ కాంగ్రెస్ పార్టీని విమర్శించే స్థాయికి వచ్చినారు. మరీ ముఖ్యంగా పేద బడుగు బలహీన వర్గాలకు అనేక సంక్షేమ పథకాలు ప్రవేశపెట్టినటువంటి ఘనత కాంగ్రెస్ పార్టీకే దక్కుతుంది. ఇందిరాగాంధీ గారు, రాజీవ్ గాంధీ గారు చెప్పుకుంటూ పోతే అనేక మంది ప్రధానమంత్రులు పేద బడుగు బలహీన వర్గాలకే సంక్షేమ పథకాలు ప్రవేశపెట్టినారు. గరీబీ హఠావో అనే నినాదంతో ఇందిరాగాంధీ ప్రజల్లోకి వచ్చి నేడు కాంగ్రెస్ పార్టీని అన్ని రాష్ట్రాల్లో ఏర్పాటు చేసి దేశంలోనే ఒక గొప్ప పార్టీగా తీర్చిదిద్దినటువంటి గాంధీ కుటుంబానికి మరొక మారు శుభాకాంక్షలు తెలియజేస్తూ.
కాంగ్రెస్ పార్టీ నూట నలభై ఒకవ ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా వీణవంక మండల కాంగ్రెస్ పార్టీ శ్రేణులు అందరికీ ముందస్తుగా కాంగ్రెస్ పార్టీ ఆవిర్భావ దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నా. కాంగ్రెస్ అంటేనే పేదల పార్టీ. నేను గత నా బుద్ధి తెలిసినప్పటి నుంచి చూస్తూ ఉంటే కాంగ్రెస్ అంటే ఒక సంక్షేమ పథకాల పథకాలకు నిలయంగా మారినటువంటి పార్టీ కాంగ్రెస్ పార్టీ. బడుగు బలహీన వర్గాలను అందరినీ ఏకం చేసి ఒకతాటిపై ఉంచి ఈరోజు దేశ లెవెల్లో కాంగ్రెస్ అంటే ఒక మైలురాయిగా ఉంటూ నూట నలభై ఒక్క సంవత్సరాల నుంచి వెళ్ళి తిరుగులేని పార్టీగా ఇవాళ కాంగ్రెస్ పార్టీ ఉంది.